ఆండాళ్ తిరువడిగళే శరణం. மார்கழித் திங்கள் மதிநிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதிமினோய் நேரிழையீர் சீர்மல்கும் ஆயப்பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொனந்தொஜிளன் நந்தகோபன் குமரன் ஏரானந்தக் கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர்மதியம்போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழப் படிந்தேலோரெంబావాయ్. ఆండాళ్ తిరువళిగళే శరణం.
భావార్థము: ఇది మార్గశీర్ష మాసము. ఓ గోపబాలికలారా, ఈ మాసములో స్నానము చేయవలనని సంకల్పము ఉన్నచో రండి అని ఆండాళ్ గోపబాలికలను పిలుచుచున్నది. గోకులం పరిపూర్ణమైన సంపద చేత అలరారుచున్నది. ఆ గోకులంలో నిత్య నివాసం చేస్తున్న విలక్షణమైన ఆభరణ సంపత్తి గల బాలికలున్నారు. వారిని ఆండాళ్ పిలుచుచున్నది. ఓ బాలికలారా, శ్రీకృష్ణునికి కీడు చేయటానికి వచ్చే క్షుద్ర జంతువుల మీద ఆగ్రహించి వాటిని నిగ్రహించటానికి పదునైన బల్లెమును చేతిలో పట్టుకొని ఉన్న నందగోపుడు శ్రీకృష్ణుని పితృపాదులు. పరిపూర్ణమైన సౌందర్యాతిశయముతో విరాజిల్లే యశోదాపిరాట్టికి సింహకిశోరమైన వాడు శ్రీకృష్ణుడు. చంద్రసూర్యుల వంటి నేత్ర సౌందర్యముతో తిరుముఖమండలం కల శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణుడై అనన్య ప్రయోజనలమైన మనకు ధర్మార్థకామ మోక్ష పురుషార్థములను అనుగ్రహించువాడు. భక్తులకు చంద్రుని వంటివాడు, శత్రువులకు సూర్యుని వంటి దుర్నిరీక్షుడు. కాబట్టి అట్టి కృష్ణుని లోకములోని అందరూ కీర్తించునట్లు మా నోములో స్నానమాడి తమ తమ సంసార తాపములు తీర్చుకొనుటకు ఈ మార్గశిర మాసము పూర్ణచంద్రునితో ఒప్పుచున్న మంచి మాసము. తీర్థమాడ ఇచ్చగలవారందరూ రండి అని గోపికలను పిలుచుచున్నది. ఈ పాశురములో పొందదగినది, పొందించునది, పొందువాడు ఈ మూడింటి స్వరూపములను శ్రీ గోదాదేవి తెలియజేసినారు. అతనినే తప్ప వేరొకరిని అర్థించము అని మనము ప్రార్థించినచో పర అను వాద్యమును మనకే ఇయ్యనున్నాడు. కావున మీరందరూ వ్రతములో చేరండి అని గోదామాత పిలుచుచున్నది.
ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.